అబ్బా, ఆ అమ్మాయి ఎంత బాగుంది. రే, ఆ అమ్మాయి ప్లేస్లో మీ చెల్లి ఉన్నా ఇలాగే మాట్లాడతావా? మాటలు జాగ్రత్త. నా చెల్లెని ఎందుకు మధ్యలో తీసుకొస్తున్నావు? మరి ఆ అమ్మాయి కూడా ఎవరో ఒకరి చెల్లెలే కదా. నీ చెల్లిని ఇలా ఎవరైనా అంటే నీకెలా ఉంటుంది? చూడు, నా చెల్లిననే ధైర్యం ఎవరికీ లేదు. కానీ ఒక్కటి అడుగుతాను చెప్పు. హా, అడుగు. నువ్వు పెళ్లి చేసుకుంటావా? హా, చేసుకుంటాను. హే, ఎవరైనా చెల్లిని పెళ్లి చేసుకుంటారా? రే, మైండ్ పనిచేయట్లేదా? చెల్లిని చేసుకుంటానని నేనెప్పుడన్నాను? అంటే నువ్వు చేసుకోబోయే అమ్మాయి ఎవరో ఒకరి చెల్లే కదా. నీకో దండంరా బాబు. ఎవరిని ఎలా చూడాలో నాకు తెలుసు, కానీ నాకు నీతులు చెప్పాలని చూడకు. ప్రైజ్ the lord, దేవునికి మహిమ కలుగునుగాక. మనల్ని పాపంలో పడేసేది మొదట ఆలోచన అయితే, రెండవది మన కంటి చూపు. సాతాను మొదట అవ్వ ఆలోచనను రేపి తరువాత తన కళ్ళకి రమ్యంగా కనిపించేలా చేశాడు. దానితో అవ్వ సాతాను మాటలకు లొంగిపోయింది. కాబట్టి మొదటగా ఆలోచన విధానం, రెండవది మన చూపును జాగ్రత్తగా కాపాడుకోవాలి. అందుకే దేవుడు అంటాడు లూకా పదకొండు ముప్పై నాలుగులో, నీ దేహమునకు దీపము నీ కన్నే గనుక నీ కన్ను తేటగానుంటే నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును. అది చెడినదైతే నీ దేహమును చీకటిమయమై ఉండును. కాబట్టి నీలో నుండి వెలుగు చీకటి అయి ఉండకుండా చూచుకొనుము. ఏ భాగమైనను చీకటి కాక నీ దేహమంతయు వెలుగుమయమైతే దీపము తన కాంతి వలన నీకు వెలుగుచ్చినప్పుడు ఎలాగుండునో అలాగూ దేహమంతయు వెలుగుమయమయ్యుండునని చెప్పెను. ఒకటి మనం చూస్తున్నప్పుడు మన ఆలోచన విధానం మారుతుంది, లేదా ఒకటి దాని గురించి ఆలోచిస్తున్నప్పుడు దాన్ని చూసే విధానం మారుతుంది. ఏది ఏమైనా ఆలోచనకు చూపుకు కనెక్షన్ ఉంటుంది. కాబట్టి మనం ఏం చూస్తున్నాం అనేది పరీక్షించుకోవాలి. ఎందుకు కన్నే దేహానికి దీపం అంటే మనం చూసిన దాన్ని బట్టి మన ఆలోచన మారుతుంది. మన ఆలోచన మారిన దాన్ని బట్టి మన ప్రవర్తన ఉంటుంది. మన ప్రవర్తనను బట్టి మన జీవితం ఉంటుంది. కాబట్టి మన దేహానికి కన్నే దీపం. మన కంటిని ఏ విధంగా ఉంచుతున్నాం? వెలుగుగా ఉన్న దేవుణ్ణి అంటిపెట్టుకుని ఉంటూ వెలిగింపబడుతున్నామా? చీకటి అంధకారాన్ని కళ్ళకు చూపిస్తూ కంటిని, దేహాన్ని, జీవితాన్ని చీకటిమయం చేసుకుంటున్నామా అనేది మనం గమనించుకోవాలి. యవనస్తులారా, మీ కన్నులు ఏం చూస్తున్నాయి? చీకటినా వెలుగునా? చీకటి చూస్తున్నట్లయితే నీ దేహమంతయు చీకటిమయమే అవుతుంది. వెలుగయున్న దేవుణ్ణి అంటిపెట్టుకుని ఉంటే నీ కన్ను వెలిగింపబడుతుంది, తద్వారా నీ దేహమంతయు వెలిగింపబడుతుంది. మీకు ఒక స్టోరీ చెప్పాలని అనుకుంటున్నాను. ఒక వ్యక్తి దేవుణ్ణి నమ్ముకున్నాడు, బాప్తిసం తీసుకున్నాడు. కానీ ప్రార్థన చేసేవాడు కాదు, బైబిల్ చదివేవాడు కాదు, దేవుణ్ణి స్తుతించేవాడు కాదు. జస్ట్ చర్చికి అప్పుడప్పుడు అటెండ్ అయ్యేవాడు.
తన ఇష్టానుసారంగా జీవితాన్ని జీవించేవాడు. నచ్చింది చూడటం, నచ్చింది చేయటం, ఇలా. అయితే సడన్గా ఒకరోజు అతను చనిపోయాడు. నరకపాత్రుడయ్యాడు. అతనికి చాలా కోపం వచ్చింది. నేను నువ్వేనా రక్షకుడవని నమ్మాను, బాప్తిసం తీసుకున్నాను, అయినా నేను నరకంలో పడ్డాను. నువ్వు నిజంగా ప్రేమ లేనివాడవని, మాట మీద నిలబడవని ఇలా నోటికొచ్చిందల్లా వాగడం స్టార్ట్ చేశాడు. అయితే దేవుడు దూతతో, సరే అతన్ని పరలోకానికి తీసుకురా అని ఆజ్ఞాపించాడు. అయితే ఆ వ్యక్తి పరలోకానికి వస్తుండగానే దూరం నుంచే కనిపిస్తున్న వెలుగును చూడలేకపోతున్నాడంట. పరలోక ద్వారానికి దగ్గరవుతున్న కొద్దీ తన కళ్ళు మండిపోతున్నాయి. చూడలేకపోతున్నాడు, భయపడుతున్నాడు, తట్టుకోలేక, లేదు నన్ను నరకానికి పంపించండి, ఈ వెలుగును నేను చూడలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదని నన్ను నరకానికే పంపించడని వేడుకున్నాడంట. దేవుడు లోకమునకు వెలుగై ఉన్నాడు. ఎప్పుడైతే మనం దేవునిలో ఉంటూ ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ ఆయన్ని ఆరాధిస్తూ ఆయనలో నిలిచి ఉండటం వల్ల మనలో ఆయన వెలుగు పరిపక్వమవుతుంది. రెండవ కొరింథీ మూడు పద్దెనిమిదిలో మనమందరమును ముసుకలేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువుకు ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము. ఎప్పుడైతే మనం దేవునిలో అంటుకట్టుబడి ఉంటామో మన ఆత్మ, మన శరీరం మహిమ నుంచి అధిక మహిమను పొందుకుంటుంది. అప్పుడు మనం కన్నులారా ఆ వెలుగును చూడగలం. లోకం చీకటితో నిండిపోయింది. లోకానుసారంగా ఎంత ఉంటే అంత చీకటి మనల్ని ఆవరిస్తుంది. చివరికి వెలుగును చూడటానికి కూడా మనం భయపడే స్థితికి చీకటి మనల్ని చేరుస్తుంది. కాబట్టి మన ఆలోచనను, మన చూపును జాగ్రత్తగా కాపాడుకుందాం. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ఈరోజు వాక్యం కరెక్ట్గా నీ గురించి అని అనిపించిందిరా నాకు. ఏంటి? అదే అదే మన గురించి. మనము యవనస్తులమే కదా, అందుకే. హా, చర్చ్లో చెప్పడం, మనం విని వదిలేయడం కామనలే. సరే, కానీ మన ఫ్రెండ్స్ అందరం ఈ సమ్మర్లో వెకేషన్కి వెళ్దామని అనుకున్నాం కదా, అందరూ డబ్బులు ఇచ్చారా? లేదురా, కొంతమందే ఇచ్చారు. ఇవ్వని వాడు రావడానికి అస్సలు కుదరదని చెప్పు. సగం ఇస్తానని అన్నా వద్దని చెప్పు. డబ్బులు మాత్రం సగమే వేస్తారు, కానీ ఎక్కడా తగ్గరు. అన్ని బెనిఫిట్స్ అందరితో సమానంగా కావాలంటారు. అక్కడికి వెళ్ళాక మనం వాళ్ళను వేరుగా చూడలేం. కాబట్టి ఇప్పుడే అందరూ సమానంగా డబ్బులు వేసుకోవాలి. అర్థమైందా? హా, అర్థమైందిరా. సరే, ఇప్పటికీ ఎంత కలెక్ట్ అయింది? టెన్ థౌజండ్ అయింది. ఓకే. ఏంటి రమ్మన్నావంట?
హే, ఇది చూడు.
ఏంటిది?
డ్రగ్స్.
అవునా? నీ దగ్గర ఎలా ఉంది?
నాకు తెలిసిన ఫ్రెండ్ ఇచ్చాడు.
ఎవరా ఫ్రెండ్?
నీకు తెలీదులే, ఒకసారి ట్రై చెయ్యిది.
డ్రగ్స్ అంటే మరి అలవాటు పడితే జీవితం ఘోరంగా తయారవుతుంది కదా.
అలవాటు అయ్యేంత మనం ఎందుకు తీసుకుంటాం? జస్ట్ టేస్ట్ చూడు, తర్వాత ఎలా ఉంటుందో ఫీల్ చేద్దాం అంతే.
కానీ
సరే వద్దులే, నువ్వేం తీసుకోకు. మా ఫ్రెండ్ ఇవ్వగానే నీకు కూడా ఇద్దామని తీసుకొచ్చాను చూడు, నాకు బుద్ధి లేదు. సరేలే పడేస్తాను.
సరేలే, ఆగు, ఇలా ఇవ్వు.
ఎలా ఉంది?
చాలా బాగుంది. ఏదో మైకం కమ్మేసినట్టుంది, కొత్త ప్రపంచంలోకి వెళ్ళినట్టుంది.
మరి ఏమనుకుంటున్నావు?
అమ్మా, బాగా తలనొప్పిగా ఉంది, కొంచెం టీ ఇవ్వవా? కుమార్. హే క్రాంతి, రా కూర్చో. ఇప్పుడు ఎలా ఉంది నీకు? నాకేమైంది, నేను బానే ఉన్నాను. లేదు, నిన్న మార్నింగ్ కాలేజ్లో పడిపోయావు, నేనే ఇంటికి తీసుకొచ్చాను. అప్పటినుంచి నువ్విప్పుడే లేసింది. ఏంటి? అవును, నీకేం గుర్తులేదా? లేదు. అసలు ఏమైంది, ఎందుకు పడిపోయావు? తినకుండా వచ్చావా కాలేజ్కి? అదేం లేదు, మీ అమ్మగారు చాలా టెన్షన్ పడ్డారు, అందుకే నేను ఈవినింగ్ వరకు నీ దగ్గరే ఉండి నైట్ ఇంటికి వెళ్ళాను. మళ్ళీ కాలేజ్ అవ్వగానే ఇక్కడికే వస్తున్నాను నిన్ను చూద్దామని. Thank you Kranti. సరేలే, కానీ అసలు ఏమైంది చెప్పు. ఇక్కడ కాదు, అలా బయటికెళ్ళి మాట్లాడుకుందాం పదా. సరే, ఇప్పుడు చెప్పు అసలేమైంది? నిన్న లిల్లీ నాకు ఒక డ్రగ్ ఇచ్చింది, దాని ఎఫెక్టే ఇది. నీకు అసలు కొంచెమైనా బుద్ధుందా? నువ్వు ఒక క్రిస్టియన్వేనా? ఆగుతావా? నేను జస్ట్ టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దామని మాత్రమే తీసుకున్నాను. డ్రగ్స్కి అలవాటు పడితే లైఫ్ ఎలా తయారవుతుందో తెలిసి కూడా నువ్వు ఇలా చేశావంటే నాకే ఆశ్చర్యంగా ఉంది. నేను అప్పుడే చెప్పాను ఆ అమ్మాయి నీకు కరెక్ట్ కాదని. ఇప్పుడు చూడు, నీకు డ్రగ్స్ అలవాటు చేస్తుంది. రే, ఆ అమ్మాయిని ఏమనకు, తన తప్పేం లేదు, తను బలవంతమేం చేయలేదు. తన ఫ్రెండ్ ఇచ్చాడంట, నాకోసం తీసుకొచ్చింది. అందులో నాకు ప్రేమే కనిపించింది, కానీ నాకు తప్పేం కనిపించలేదు. ఎందుకంటే మన దగ్గర ఏదైనా తినేది కానీ ఇష్టమైన వస్తువు కానీ ఉన్నప్పుడు మనకంటే ముందు మనం ప్రేమించిన వాళ్లకు అది ఇవ్వాలని అనిపిస్తుంది, చూపించాలని అనిపిస్తుంది. లిల్లీ చేసింది కూడా అదే. నువ్వు తన ప్రేమలో బాగా మునిగిపోయావు చూడు. అది మంచి అయితే అలా చేయొచ్చు, కానీ నేను గోతిలో పడ్డాను కదా, నేను ప్రేమించినోడు పడాలి అని అనుకునేది ప్రేమ కాదు, స్వార్థం. తనకేం అలవాటు లేదు. వాటెవర్, ఉండని ఉండకపోని, నువ్వు మాత్రం ఆ అమ్మాయికి దూరంగా ఉండు. ఈ రిలేషన్ కూడా వద్దు. నాకు ఎవరితో ఎలా ఉండాలో తెలుసు, కానీ నువ్వు ఇంకా మీ ఇంటికెళ్ళు.
హాయ్ కుమార్.
హాయ్.
నీ ఎక్స్పీరియన్స్ ఏంటి? ఎలా ఉంది?
చాలా బాగుంది. రెండు రోజులు అసలు లోకంలోనే లేను, మరో ప్రపంచంలోకి వెళ్ళిపోయినట్టు అనిపించింది.
నా దగ్గర ఇంకొంచెం ఉంది, కావాలా?
అవునా? కానీ ఇప్పుడు వద్దులే, కాలేజ్ అయిపోయాక.
చిచి, పిల్లల్ని పెంచే విధానం ఇదేనా? పెంచడం చేత కాకపోతే పిల్లల్ని కనొద్దు, కానీ ఇలా రోడ్ల మీద పడేయొద్దు. రోజు వీడి గోలా భరించలేకపోతున్నాం. ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోరు. కుమార్, వీడు మళ్ళీ డ్రగ్స్ తీసుకున్నట్టున్నాడు. అయ్యో దేవుడా, నేనేం పాపం చేశాను? నా కొడుకు ఇలా తయారయ్యాడు. కుమార్, పద ఇంటికి.
అమ్మా, నువ్వేంటి ఇక్కడ? నాకోసమే వచ్చావా?
అవును, పద ఇంటికి.
నేను రాను, వస్తే మీ ఆయన తిడుతూనే ఉంటాడు. నా వల్ల కాదు. ఇలా ప్రతిసారి టార్చర్ చేస్తే ఏదో ఒకరోజు ఆయన్ని చంపేస్తానని చెప్పు.
ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? మీ నాన్నను చంపేస్తానని అంటావా? నువ్వు ఫస్ట్ ఇంటికి పద. వయసుకొచ్చిన కొడుకును రోడని కూడా చూడకుండా ఎలా కొడుతుంది చూడు. ఏదైనా ఉంటే ఇంట్లో చూసుకోవాలి. ఇదేంటి రోడ్డు మీద ఇలా? నీకెన్నిసార్లు చెప్పాలిరా ఈ అలవాటు మానుకోమని.
ఏం చేయనమ్మా, అలవాటయింది. మానేద్దామనుకున్నా కూడా నా వల్ల కావట్లేదు. నాకు నిద్ర వస్తుంది, నేను పడుకుంటాను, నువ్వు వెళ్ళు.
దేవా, మా పరిస్థితిని చూస్తున్నావు, మమ్మల్ని కరుణించు తండ్రి. నాకేం చేయాలో అర్థం కావట్లేదు. వీడి గురించి తెలిసి అమ్మాయికి వచ్చిన మంచి మంచి సంబంధాలన్నీ పోతున్నాయి. మారమని ఎంత చెప్పినా వినట్లేదు. ఇక మా వల్ల కాదు దేవా, నీ నామంలో వాడి జీవితాన్ని మార్చు తండ్రి. ఎదిగిన కొడుకు అలా తయారవుతుంటే తట్టుకోలేకపోతున్నాం. దయచేసి నీ కృపను చూపించి తనని ఆ బానిసత్వంలో నుంచి విడిపించు తండ్రి.
అబ్బా, బాగా హెడేక్గా ఉంది. ఎంత వద్దనుకున్నా డ్రగ్స్ మానేయడం నా వల్ల కావట్లేదు. అనవసరంగా అలవాటు చేసుకున్నాను. నేను మానేస్తాను, ఇంకా లిల్లీకి కూడా మానేద్దామని చెప్తాను. చూడు, నువ్వు నాతో ఇలాగే ఉంటే నీకెప్పుడు డ్రగ్స్ కావాలన్నా నేను ఇస్తాను.
నిజంగానా? తప్పకుండా ఉంటాను.
లిల్లీ, ఎవరతను? ఇక్కడెందుకున్నాడు?
తను జస్ట్ ఫ్రెండే. మనకు డ్రగ్స్ సప్లై చేసేది కూడా ఇతనే.
చూడు, తను నా కాబోయే భార్య, తనకు దూరంగా ఉండు. అవునా? ఉంటాను. నాకు ఇవ్వాల్సిన డబ్బివ్వు. గుర్తుంది కదా, లక్షన్నర ఇవ్వాలి. ఏదో పోనీలే, ఇబ్బందుల్లో ఉన్నారు, చిన్నగా ఇస్తారులే అని ఊరుకుంటే నాటకాలు ఆడుతున్నారా? సారీ, ఈ వారంలో ఇస్తాను. వారంలో నా డబ్బు నాకు ఇవ్వకపోతే నేనేం చేస్తానో మీరు ఊహించను కూడా ఊహించరు. ఛ, మైండ్ అంతా డిస్టర్బ్ అయింది.
ఏంటి ఇలా వచ్చావు? డ్రగ్స్ కావాలా?
లేదు లిల్లీ, మనం ఇంకా ఇవన్నీ మానేద్దాం. మనం పెళ్లి చేసుకుందాం. నా వల్ల మా ఇంట్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. మా చెల్లికి పెళ్లి కూడా అవ్వట్లేదు.
అయితే నాకేంటి సంబంధం? అయినా నేను నిన్ను పెళ్లి చేసుకోవాలని అనుకోవట్లేదు.
అదేంటి?
చూసావు కదా మనకు డ్రగ్స్ సప్లై చేసేవాడిని. తనకు నేను పది లక్షలు ఇచ్చేది ఉంది. అవి నువ్వు కడతావా? కడతానంటే చెప్పు, పెళ్లి చేసుకుందాం.
పది లక్షలా? సరే, నేను ఏం చేయాలో ఆలోచిస్తాను. ఏం చే అంత డబ్బు ఎలా తీసుకురావాలి? ఏదో ఒక దారి కనిపిస్తే బావుండు. ఏం చేసైనా సరే డబ్బు సంపాదించాలి. హే కుమార్, మీరు? నేను నీ స్కూల్మేట్ రఘుని. హే రఘు, ఎలా ఉన్నావు? చాలా బాగున్నాను. ఈ కార్ నీదేనా? అవును, కానీ ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికి లేదు, కొంచెం పరిస్థితి బాలేదు, అందుకే ఏం చేయాలో అర్థం కాక అలా వెళ్తున్నాను. పరిస్థితి బాలేదా? అంటే ఫినాన్షియల్గానా? అవును. సరే పద, మా ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం. వావ్, మీ ఇల్లు చాలా బాగుంది. ఈ ఇల్లు కట్టించింది నేనే. అవునా? ఎలా ఇంత డబ్బు ఎలా సంపాదించావు? అదో పెద్ద స్టోరీలే. చెప్పు రఘు, నాకు డబ్బు చాలా అవసరం, ప్లీజ్. నాకు తెలిసిన ఒక డ్రగ్స్ డీలర్ ఉన్నాడు. అతను నాకు కొంత డ్రగ్స్ ప్యాకెట్స్ ఇస్తాడు. వాటిని మేము స్కూళ్ళలో, కాలేజ్లలో సప్లై చేస్తాం. అలా ఎంత అమ్మితే అంత డబ్బు. అవునా? హా. మరి పోలీస్ వాళ్ళకి ఎప్పుడైనా దొరికితే? దొరకకుండా జాగ్రత్త పడాలి. దొరికినా ఎంతో కొంత డబ్బులిస్తే వాళ్ళే సైలెంట్గా ఉంటారు. ఇవన్నీ ఇప్పుడు కామనే. ఇలా నేను ఫైవ్ ఇయర్స్ చేశాను. తరువాత ఓన్గా ఒక చిన్న బిజినెస్ పెట్టి అది మానేశాను. వావ్, నైస్ రఘు, నేను సప్లై చేస్తాను. ఆ డ్రగ్స్ డీలర్తో నాకు పరిచయం చేయవా ప్లీజ్?
నిజంగానా? బాగా ఆలోచించుకో. ఏమైనా తేడా వస్తే చావడానికైనా చంపడానికైనా వెనకాడకూడదు. నాకు డబ్బులు కావాలి, దానికోసం నేనేదైనా సరే చేస్తాను. సరే, నేను మా పర్సన్కి చెప్పి నీకు కొంచెం డ్రగ్స్ పంపించమని చెప్తాను. Thank you Raghu, thank you so much.
హే, ఇక్కడేం చేస్తున్నావు?
ఏం లేదు మేడం, మా ఫ్రెండ్ వస్తున్నాడు, అందుకే తన కోసం వెయిట్ చేస్తున్నాను.
ఒకసారి నీ బ్యాగ్ చూపించు.
మేడం, ఇందులో ఏం లేదు, నా బట్టలు మాత్రమే ఉన్నాయి.
ఏదో ఉందని నేను చెప్పలేదే, చూపించు. ఉన్నాయో లేదో నేను చూస్తాను.
ఏం లేదు మేడం.
ఏం నా దగ్గర నుంచే తప్పించుకుందామని అనుకున్నావా? నడు పోలీస్ స్టేషన్కి.
సారీ మేడం, దయచేసి నన్ను క్షమించండి. ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయను.
ఈ బుద్ధి ఇలా చెడ్డ పనులు చేసే ముందుండాలి. చెడ్డ స్నేహం అడుగడుగునా మనకెదురవుతుంది. కాబట్టి ఎవరితో స్నేహం ఎక్కడికి తీసుకెళ్తుందని మనం గ్రహించాలి. డబ్బు సంపాదించడం తప్పు కాదు, కానీ డబ్బు సంపాదించడం కోసం మనం ఎలాంటి దారి ఎంచుకుంటున్నామనేది కావాలి. లోకం వేగంగా పరిగెడుతుంది కాబట్టి నేను అడ్డదారిలో వెళ్ళైనా సరే వాళ్ళకంటే ముందుకు వెళ్ళాలని అనుకుంటే ముందుకు వెళ్ళడం కాదు కదా, సరైన దారిని కోల్పోయే పరిస్థితి వస్తుంది. నీతిగా నిజాయితీగా నువ్వెంత పరిగెత్తగలవో అంతే పరిగెత్తు. దానికి తగ్గ బహుమానం దేవుడిస్తాడు. అంతేకాకుండా మన స్నేహం ఎలాంటి వారితో చేస్తున్నాం, దేనిని మనం చూస్తున్నాం, దేనిని ఆలోచిస్తున్నాం, దేనిని చేస్తున్నాం అనేది మనం గ్రహించాలి. ప్రసంగి పదకొండు తొమ్మిది. యవనుడా, నీ యవనమందు సంతోషపడము, నీ యవనకాలమందు నీ హృదయము సంతుష్టిగా ఉండనిమ్ము. నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపుము. అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చినని జ్ఞాపకం ఉంచుకొనుము. మొదట బాగానే ఉంటుంది, అన్నీ మనకు అనుకూలంగా జరుగుతుందని అనిపిస్తుంది. కానీ చివరికి ఆ దారి ప్రభావం అర్థమవుతుంది. సామెతలు నాలుగు పద్నాలుగు. భక్తిహీనుల త్రోవను చేరకుము, దుష్టుల మార్గమున నడవకుము. దాని యందు ప్రవేశింపక తప్పించుకుని తిరుగుము, దాని నుండి తొలగి సాగిపోము. అట్టివారు కీడు చేయనిది నిద్రింపరు, ఎదుటివారిని పడద్రోయనిది వారికి నిద్ర రాదు. కీడు చేత దొరికిన దానిని వారు భుజింతురు, బలత్కారము చేత దొరికిన ద్రాక్షరసమును త్రాగుదురు. సామెతలు నాలుగు ఇరవై. నా కుమారుడా, నా మాటలను ఆలకింపుము, నా వాక్యములకు నీ చెవియొగ్గుము. నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోనీయకుము, నీ హృదయమందు వాటిని భద్రము చేసుకొనుము.
దొరికిన వారికి అవి జీవమును, వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును. నీ హృదయంలో నుండి జీవధారలు బయలుదేరును. కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. మూర్ఖపు మాటలు నోటికి రానియకము, పెదవుల నుండి కుటిలమైన మాటలు రానియకము. నీ కన్నులు ఇటు అటు చూడక సరిగాను, నీ కనురెప్పలు నీ ముందర సూటిగాను చూడవలెను. నీవు నడుచు మార్గమును సరాలము చేయము, అప్పుడు నీ మార్గములన్నీ స్థిరములగును. నీవు కుడితట్టునకైనను ఎడమ తట్టునకైనను తిరగకము, నీ పాదమును కీడునకు దూరముగా తొలగించుకొనుము. లోకం మొత్తం చెడ్డ పనులతో నిండిపోయింది. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియని పరిస్థితుల్లో ఉన్నాం. కాబట్టి ఇవన్నీ తప్పించుకొని సరైన మార్గంలో నడవాలంటే మనకు ఒకే దారి ఉంది, అదే జీవమార్గం. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందిస్తూ ఆయనలో మనం అంటుకట్టబడి ఉన్నట్లయితే మనల్ని కదిలించే వారే ఉండరు. కాబట్టి వెలుగై ఉన్న దేవునిలో ఉండి మనము వెలిగింపబడదాం, అనేక మందిని వెలిగిద్దాం. ఆమేన్. Praise the Lord.